ఎవరైనా ఏదైనా శాపానికి గురైతే ఆలయానికి వెళ్లి శాప విమోచనం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. అటువంటిది ఓ ఆలయమే శాపానికి గురైతే, ఆ ఆలయంలో 12 ఏళ్లు ఓ బాలిక బంధించబడితే వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ ఇది నిజం. అచ్చంగా ఓ ఆలయం శాపానికి గురైంది. ఆ ఆలయంలో 12 ఏళ్ల పాటు బాలిక బంధించబడింది. ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది? ఆ 12 ఏళ్లు ఆ బాలిక ఆ ఆలయంలో ఏం చేసింది? అన్ని సంవత్సరాలు ప్రాణాలతో ఎలా ఉంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజస్థాన్లోని జఠానా అనే గ్రామం ఉంది. అక్కడ పురాతన మహాదేవుడి ఆలయం ఉంది. అయితే అది ఎన్నో ఏళ్లుగా మూతపడే ఉంది. అది ఎందుకు అన్నేళ్లుగా మూతపడి ఉంటుందోనని స్పష్టంగా వారికి తెలియకపోయినా వాళ్ల పూర్వీకుల ద్వారా అది శాపానికి గురైన ఆలయంగా తెలుసుకున్నారు. ఆ ఆలయం జోలికి ఎవ్వరూ వెళ్లకూడదని పూర్వీకులు ముందుగానే హెచ్చరించటంతో గ్రామస్తులు ఎవరూ ఆ ఆలయం ఛాయలకు కూడా వెళ్లరు. అయితే ప్రతి 12 ఏళ్లకు ఒకసారి మాత్రం నెల రోజుల పాటు ఈ ఆలయాన్ని తెరుస్తారు. అప్పుడు మాత్రమే నెల రోజుల పాటు ఆలయంలోని స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. అనంతరం 12 ఏళ్ల వరకు మళ్లీ మూసివేస్తారు. 1982లో గుడిని తెరిచే సమయం వచ్చింది. దీంతో జఠానా గ్రామస్తులు సంబరాలు చేసుకున్నారు. అలా ఆలయాన్ని తెరిచేటప్పుడు గుడిపట్వా అనే పండుగను కూడా జరుపుతారు. అదే గ్రామంలో రాథోడ్ కుటుంబం ఉంది. అందులో సురేష్ అనే వ్యక్తి తల్లిదండ్రులతో పాటు భార్య, తన 12 ఏళ్ల కుమార్తె అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. మహాదేవుడి ఆలయాన్ని తెరవబోతున్నారనే విషయం తెలియటంతో సురేష్ కుటుంబం కూడా పండుగకు సిద్ధమవుతున్నారు. మన రెండు కర్ణాటక, తెలుగు రాష్ట్రాలలో ఉగాది మహారాష్ట్ర కొంకణి ప్రజలు గుడిపట్వాని జరుపుకుంటారు. సింధీ హిందువులు చెట్టి చాంద్ పేరిట సెలబ్రేట్ చేసుకుంటారు. ఇదే రోజున జఠానా గ్రామ ప్రజలు చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. పైగా ఆ రోజే మహాదేవుడి గుడిని సైతం తెరవబోతుండటంతో వారి సంబరాలు అంబరాన్నంటాయి. ఇక ఆలయాన్ని తెరిచి ఎవరికి తోచిన పనులు చేసి స్వచ్ఛందంగా గుడిని శుభ్రం చేసి మహాదేవుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఇలా నెల రోజులు గడిచాయి. ఇక తలుపులు మూసే సమయం ఆసన్నమైంది. ఆలయాన్ని మూసివేసేటప్పుడు ఆలయ పూజారి గుడిలో ప్రతి అంగుళాన్ని పరిశీలించి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తరువాతే గుడి తలుపులు మూసివేస్తారు. ఆ రోజు కూడా యథావిధిగా ఆలయం మొత్తం పరిశీలించిన పూజారి ఎవరూ లేరని గుడి తలుపులైతే మూసివేశారు. కాని ఆలయంలో సురేష్ 12 ఏళ్ల కుమార్తె ఉండిపోయింది. పండుగ హడావుడిలో స్నేహితులతో కలిసి ఆడుకుంటుందని సురేష్ కుటుంబం ఆమె గురించి అంతగా పట్టించుకోలేదు. ఎంతటికీ కూతురు ఇంటికి రాకపోవటంతో సురేష్లో కంగారు మొదలైంది. చివరిగా తన కూతురు ఆలయంలోకి వెళ్లటం చూశాడే తప్ప బయటకు రాలేదన్న విషయం అప్పుడు గుర్తుకు వచ్చింది అతనికి. దీంతో గుడి పూజారి వద్దకు వెళ్లి నా కూతురు లోపల ఉండిపోయింది, ఆలయ తలుపులు తీయాలని ప్రాధేయపడ్డాడు. ఈ విషయం తెలిసిన గ్రామ పెద్ద సైతం ఎంతో బాధపడ్డాడు. అయితే ఆలయాన్ని మూసిన 12 ఏళ్ల తర్వాత కాకుండా ముందే తెరిస్తే ఆలయ శాపం గ్రామంపై పడుతుందని, ఆలయ తలుపులు తెరవటం కుదరదని చెబుతాడు పూజారి. గ్రామస్తులకు ఈ విషయం తెలియటంతో అందరూ వెళ్లి సురేష్ కుటుంబాన్ని ఓదార్చడం తప్ప అతని కుమార్తె శ్రద్ధను బయటకు తీసుకువచ్చేందుకు మరొక మార్గం లేక బాధపడ్డారు. 12 ఏళ్లు ఎప్పుడు గడుస్తాయా అని సురేష్ కుటుంబం ఎదురుచూడటం మొదలుపెట్టింది. శ్రద్ధ అసలు బతికే ఉంటుందా లేదా అని అందరూ ఆతృతగా ఎదురుచూడటం మొదలుపెట్టారు. ఇక అలా 6 ఏళ్లు గడిచాయి. ఈలోపు సురేష్కు మరో కొడుకు పుట్టాడు. అయినప్పటికూ శ్రద్ధను మాత్రం మరిచిపోలేదు. ఆమె జ్ఞాపకాలు వారి కుటుంబాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఇక 12 ఏళ్లు గడిచిపోయాయి. ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. ఇక ఆలయంలోకి అడుగుపెట్టగానే అందరికీ మహాదేవుడి విగ్రహం వద్ద ధ్యానం చేస్తూ ఉన్న 24 ఏళ్ల శ్రద్ధ కనిపించింది. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. అసలు 12 ఏళ్లు శ్రద్ధ ఒంటరిగా ఎలా బతికింది అన్న ఆలోచన మొదలైంది. శ్రద్ధను చూసిన రాథోడ్ ఫ్యామిలీ అంతా ఆప్యాయంగా ఆమెను హత్తుకున్నారు. 12 ఏళ్లు మహాదేవుడి జ్ఞానంలో గడిపిన శ్రద్ధకు బంధాలు బాంధవ్యాల నుంచి బయటకు వచ్చేసింది. మనుషులతో మాట్లాడటానికి అంతగా ఆసక్తి చూపలేదు. సొంత కుటుంబం వచ్చి ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవాలని చూసినా అంతగా ఆసక్తి చూపలేదు ఆమె. ఆహారం నీరు లేకుండా శ్రద్ధ ఎలా బతికింది అన్న పెద్ద క్వశ్చన్ అందరికీ తెలిసింది. అయితే మహాదేవుడి జ్ఞానంలో ఉంటే ఇవేమీ అవసరం లేదు. దేవుడి స్మరణలో నిమగ్నమైన వారికి అన్న పానీయాలతో అవసరం లేదు అనేది శ్రద్ధ ద్వారా నిరూపితమైంది అని అనుకున్నారు గ్రామస్తులు. ఇక ఆలయం తలుపులు తెరిచిన తర్వాత బయటకు వచ్చిన శ్రద్ధ పూర్తిగా బంధాలను వదిలేసింది. సన్యాసినిగా మారి ఎన్నో గుడులు గోపురాలు తిరుగుతూ ఆధ్యాత్మిక చింతనలోనే ఉండేది. అలా తన జీవితం మొత్తం దేవుడికి అంకితం చేసింది. అసలు 12 ఏళ్లు శ్రద్ధ ఎటువంటి ఆహారం నీరు లేకుండా ఎలా బతికింది అనేది ఇప్పటికీ మిస్టరీగానే మారింది.